మీ కార్పోరేషన్ చైర్మన్ ఇస్తా అంటే వద్దంటారంటే ఎందుకు, రీజన్ ఏంది? అంటే ఆ పదవి ఉంటే కొంత కాస్త బలంగా కొట్లాడొచ్చు కదా.
బ్రదరు, నేను హాఫ్ చెడ్డీ వేసుకున్నప్పుడు కార్పొరేషన్ చైర్మన్ చేసిన. హాఫ్ చెడ్డీ నేను చైర్మన్గా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ కూడా కాలే, అర్థమైందా? ఇలా ముఖ్యమంత్రి కావచ్చు కానీ నేను ఆ కాలాన్ని పదవుల కోసం వెంపర్లాడేవారు. రాజశేఖర రెడ్డి గారు పిలిచి నాకు ఇచ్చిండ్రు పోస్టు, పిలిచి నాకు ఇచ్చిండ్రు. కేవీపీ రామచంద్రరావు గారు, రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ముఖ్య సలహాదారు ఉండే, వాళ్ళు పిలిచి నాకు పోస్ట్ ఇచ్చిండ్రు. నువ్వు ఇప్పుడు కూడా కేవీపీ గారు బతుకున్నారు, జడ్సన్ నీ చుట్టూ తిరిగి నన్ను అడుగు, పిలిచి ఇచ్చిండ్రు. టాలెంట్ గుర్తుపట్టి ఇచ్చిండ్రు. వీళ్ళకి టాలెంట్ కనబడదు వీళ్ళకు. నేను తీసుకోను, నీకు బాండు కాగితం మీద కాలేజీ ఆఫీస్కి వచ్చి రాయమంటే రాసిస్తా. నేను రేపు ప్రజాక్షేత్రంలో నేను ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న 3 జిల్లాలది ప్రజలే నన్ను ఎన్నుకుంటారు, ప్రజలే నన్ను పంపుతారు, ప్రజల కోసమే నేను కొట్లాడతా, ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారు. అప్పుడు తాట తీస్తా. అంటే అందరితో అందరు ఒక దిక్కుండ్రి, నేను ప్రజలు ఒక దిక్కుంటాం, వాళ్ళే గెలిపిస్తాను నన్ను. ఇది కూడా చూద్దాం
నిజమైన కార్పొరేషన్ ఇస్తా అని చెప్తే వద్దన్నారా మీకు?
బ్రదర్. వాళ్ళకి చెప్తుండ్రు, లీకులు ఇస్తుండ్రు, అర్థమైందా? నేను తీసుకోనని నేను ఎక్కడ రాయాలి చెప్పాను, కాగితం ఉంటే తెచ్చిస్తే నేను సంతకం పెట్టిస్తా. రేవంత్ రెడ్డి ఇచ్చే ఏ పోస్ట్ నేను తీసుకోను. ముఖ్యమంత్రి గారు ఏ పోస్ట్ ఇచ్చినా ఆయననే తీసుకోవాలి, ఆయన్నే ఉండాలి. ఇంకెవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇచ్చుకోవాలి. నాకు ఏ పోస్ట్ వద్దు. రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నాకు ఆయన రుణపడాల్సిన అవసరమే లేదు. ఆయనకు thanks చెప్పే పరిస్థితి నాకు లేదు. అంతకు మించిన అదృష్టం నాకు ఏం కావాలి, అర్థమైందా?
బిజీగా ఉన్నట్టుండే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు టైం ఇస్తా ఉండు, మాట్లాడుతూ ఉన్నాడు. ఏముంటుంది రహస్యం ఏమన్నా ఉందా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోయి మీ ముఖ్యమంత్రిని కలవడానికి?
ఏముంటుంది బ్రదర్, చేరితే చేరొచ్చు, పోతే పోవచ్చు. అటోళ్ళు ఇటు రావచ్చు, ఇటోళ్ళు అధికారంలో ఎటువంటి అటు పోతూనే ఉంటారు కదా. అంతేమో నా విచిత్రమే ఉంది. మనం దాని మీద డిబేట్ చేసుకోవాల్సిన అవసరం ఏముండదు. ఎందుకంటే అధికారంలో ఇటు వచ్చింది కాబట్టి అందరు ఇటు రావచ్చు. అధికారం అటు ఉన్నప్పుడు 12 మంది ఎమ్మెల్యేలు అటు పోయినరు. పోయినప్పుడు మేము మనం అన్నామా, మేము నా 12 మంది ఎమ్మెల్యేలు గుంజుకున్నామని నేను పోయేమన్నా కేసీఆర్ గల్ల పట్టుకున్నానా? మా సిఎల్పి పోయి మా కేసీఆర్ గల్ల పట్టుకున్నా ఇట్లా, లేకుంటే కేటీఆర్ గల్ల పట్టుకున్నా 12 మంది ఎమ్మెల్యేలు ఎట్లా గుంజుకపోయినావు రాని మేమైనా కోర్టులో కేసులు వేసినామా? మేము ఏమన్నాం? మేము ఏమనలే కదా. వాళ్ళు కూడా ఏమన్నారు ఇటు వస్తే?
రెడీగా ఉన్నారు చేర్చుకోనికి ఒకవేళ వస్తే.
నాకు తెలుసు బ్రదర్. ఒక
ఎందుకంటే మనమే అన్నాము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అవినీతికి పాల్పడరు, దొంగలు అని చెప్పినాము. ఆ దొంగలు ఇటు వస్తే శుద్ధపూసలు అవుతారా?
బ్రదర్ ఇప్పుడు ఈ దొంగ గురించి చెప్పినా కదా, ఇప్పుడు శుద్ధపూస అయిందా మరి? విద్యాసాగర్ రెడ్డి గారు ఎట్లా కొనసాగుతాడు? విద్యాసాగర్ రెడ్డి అనేటోడు ఏ విధంగా కొనసాగుతుండు? ఇంత కూడా సిగ్గులేదు అబ్బా. నేను రోజు నా గురించి మాట్లాడుతున్నా. అరే నౌకర్లు కూడా పురాణం తిరుగుతారు, రిటైర్ అయినాక ఇంకా సిగ్గులేదా కూర్చొని? కానీ ఆయన సిగ్గు లేకుండా కూర్చుంటాడు, పైరవి చేసుకుంటాడు, నేనే కొనసాగుతా అంటుండు, ఇంటర్నల్ మీటింగ్స్ పెట్టుకుంటూ జైలుకు పంపుతా, అర్థమైందా? కాబట్టి కొనసాగుతూనే ఉంటాయి, అవి అయితేనే ఉంటాయి. ఎవరు ఎన్ని మాట్లాడినా ఎవరు రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు. మా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం మా ప్రజలు కోరుకుంటుండ్రు అని వాళ్ళు ఇక్కడ రావచ్చు. సేమ్ 12 మంది ఎమ్మెల్యేలను కూడా కాన్స్టిట్యున్సీ ప్రజలు కోరుకుంటే మేము అటు పోతున్నాం, డెవలప్మెంట్ కోసం పోతున్నాం అని చెప్పింది కదా, అట్నే వస్తే రావచ్చు. అందులో విచిత్రం లేదు, రాకపోయినా రాకపోవచ్చు. కాబట్టి అందులో మన పెద్ద విచిత్రాలు ఏం లేవు. అది రొటీన్ ప్రాసెస్ అయిపోయింది ఇప్పుడు.
ఓకే.